ఏడేళ్లుగా పెరిగి ప్రాణాంతకంగా మారిన థైరాయిడ్ గడ్డకు నెల్లూరు నారాయణ హాస్పిటల్ జనరల్ సర్జరీ వైద్య బృందం doctor V Mahidhar Reddy, doctor G V Prakash, doctor Venkata హరీష్లు విజయవంతంగా శస్త్రచికిత్స నిర్వహించారు. ఈ సందర్భంగా హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం hospital superintendent doctor B Hariprasad Reddy, డాక్టర్లు మహిధర్ రెడ్డి, జీవీ ప్రకాష్, వెంకట హరీష్లు మీడియాతో మాట్లాడారు. బద్వేలుకు చెందిన నలభై మూడు సంవత్సరాల రసూల్ బీకి ఏడేళ్లుగా థైరాయిడ్ గడ్డతో ఎంతో బాధపడుతుందన్నారు. ఆమె వారి కుటుంబ సభ్యులు నారాయణ హాస్పిటల్లోని వైద్యులను సంప్రదించారని తెలిపారు. తమ హాస్పిటల్లో అన్ని విభాగాలు ఒకే చోట ఉన్నందున పరస్పర సహకారంతో ఇటువంటి క్లిష్టమైన శస్త్రచికిత్సలను విజయవంతంగా చేయగలుగుతున్నామని చెప్పారు. రసూల్ బీకి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా చికిత్సను చేయడం జరిగిందన్నారు. నారాయణ హాస్పిటల్లో మాతృసేవ, నారాయణ శిశు సంరక్షణ పథకం ఇలా ఎన్నో పథకాలు సామాన్యులకు అందుబాటులో ఉన్నాయని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. అనంతరం బాధితురాలు రసూల్ బీ మాట్లాడారు. ఈ సమావేశంలో ఎండోక్రైనాలజిస్టు డాక్టర్ కశ్యప్, మత్తు వైద్య నిపుణులు doctor Rajitha, hospital A G M A C Sekhar Reddy తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వి మహిధర్ రెడ్డి. నేను సర్జరీ ప్రొఫెసర్ మరియు హెడ్ ఆఫ్ the department. మరియు డాక్టర్ ఎన్ వెంకట హరీష్ తన అసోసియేట్ ప్రొఫెసర్ సర్జరీ డిపార్ట్మెంట్. మీరు చూస్తున్న ఈ పేషెంట్ తను మైదుకూరు బద్వేల్ దగ్గర జిల్లెల్ల గ్రామము. తను నలభై ఏడు సంవత్సరాల వయసు. తను ఒక ఏడు సంవత్సరాలుగా గొంతు మీద పెద్ద గడ్డతో తను చాలా ఇబ్బంది పడుతూ ఉండేది. ఆ గడ్డ వల్ల తనకి కళ్ళు ముందుకు చొచ్చుకురావడము, తర్వాత హృద్రోగ సమస్యలు, కొంచెం బీపీ హెచ్చు తగ్గులు అవడము, కిడ్నీ సమస్యలు ఇవన్నీ కూడా మొదలైనాయి. ఆ గడ్డ చికిత్స కోసం తను చాలా హాస్పిటల్స్ని సంప్రదించడం జరిగింది. బట్ తనకి ఎక్కడా సరైన చికిత్స అందక నారాయణ హాస్పిటల్కి రావడం జరిగింది. నారాయణ హాస్పిటల్లో మేము ఈ గొంతుకు సంబంధించిన థైరాయిడ్ గడ్డలకి సపరేట్ క్లినిక్ ఒకటి ప్రతిరోజు నారాయణ హాస్పిటల్ అందుబాటులో ఉంటుంది. తను మా నారాయణ హాస్పిటల్లో థైరాయిడ్ క్లినిక్కి రావడం జరిగింది. అక్కడ మేము పరీక్షలన్నీ చేసిన తర్వాత మేము నిర్ధారించింది ఏంటంటే తనకి ఉన్న ఆ గొంతులో గడ్డ అది థైరాయిడ్ గడ్డ. థైరాయిడ్ గడ్డలో మనకు చాలా రకాలు ఉంటాయి. ఈ పేషెంట్కి వచ్చిన గడ్డ అది థైరాయిడ్ హార్మోన్స్ని అధికంగా ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. సో దాన్ని మనం థైరోటాక్సికోసిస్ అంటాం. తను ఆ కండిషన్లో మన దగ్గరికి రావడం జరిగింది. ఈ థైరోటాక్సికోసిస్ వల్ల తనకి కళ్ళు ముందుకు చొచ్చుకు రావడం కానీ, గుండె సమస్యలు, కిడ్నీ సమస్యలు ఇటువంటివన్నీ మొదలైనాయి. సో మేము అది గుర్తించాక తన్ని ఆపరేషన్ చేయడానికి ఆరోగ్యశ్రీలో తన్ని అడ్మిట్ చేయడం జరిగింది. అండ్ మనం థైరాయిడ్ ఆపరేషన్ చేయకముందు థైరాయిడ్ హార్మోన్స్ అధికంగా తయారు చేస్తుండే గడ్డ కాబట్టి మనం థైరాయిడ్ హార్మోన్స్ అన్నిటినీ వాటిని కంట్రోల్ చేసుకొని సర్జరీ చేయవలసి చేయవలసి ఉంటుంది. బట్ తనకి ఆ థైరాయిడ్ హార్మోన్స్ని కంట్రోల్ చేయడానికి యాంటీ థైరాయిడ్ మెడికేషన్స్ అనేవి మేము స్టార్ట్ చేస్తాం. అవి స్టార్ట్ చేసాం కానీ తనకు అంత రెస్పాన్స్ రావట్లేదు. రాకపోగా తన ఒంట్లో తెల్ల రక్త కణాలు అటువంటి తగ్గిపోవడం జరిగింది, ఇమ్యూనిటీ తగ్గిపోవడం జరిగింది. ఇటువంటిది కొందరు పేషెంట్స్ జరుగుతుంది. సో అలాంటప్పుడు మనం థైరాయిడ్ హార్మోన్స్ కంట్రోల్ చేయకుండా ఆపరేషన్కి వెళ్ళలేం. మేము ఆ సమయంలో మా నారాయణలో ఎండోక్రైనాలజీ డిపార్ట్మెంట్ని సంప్రదించడం జరిగింది. డాక్టర్ సునంద గారు, డాక్టర్ కశ్యప్ గారిని సంప్రదించడం జరిగింది. సో మన ఎండోక్రైనాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు నూతన పద్ధతిలో చాలా రకములైన మందులన్నీ ఇచ్చి వాళ్ళు థైరాయిడ్ హార్మోన్స్ని కంట్రోల్ చేయడం జరిగింది. అలా జరిగిన తర్వాత మేము ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేయగలిగాము. మరియు ఇటువంటి పేషెంట్స్కి ఆపరేషన్ చేసే సమయంలో ఈ థైరాయిడ్ హార్మోన్స్ అధికంగా ఉండడం వల్ల బీపీ హెచ్చుతగ్గులు ఏర్పడడము మరియు చాలా ఇతరత్ర సమస్యలు వస్తాయి. అటువంటివి మేము థైరాయిడ్ స్టార్మ్ అంటాము. మరియు రక్తస్రావం కూడా అధికంగా ఉంటుంది. అటువంటివి ఏమి జరగకుండా మా నారాయణలో అనస్థీషియా విభాగం డాక్టర్ కృష్ణ చైతన్య, డాక్టర్ రజిత వీళ్ళు ఎంతో చాకచక్యంగా మాకు అనస్థీషియా ఇవ్వడం జరిగింది. అందువల్ల మేము సక్సెస్ఫుల్గా సర్జరీ చేయగలిగాము. Thank you అండి. అండ్.
మా మేనేజ్మెంట్ డాక్టర్ పొంగూరు నారాయణ గారు సో టూ థౌజండ్ ఫోర్టీన్ జనవరి ఆరో ఆరో తారీఖు సామాన్య ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ నారాయణ ఆరోగ్యమస్తు అనే పథకం తీసుకొచ్చారు. ఈ ఆరోగ్యశ్రీ కార్డు లేని వారికి, సో వేరే అదర్ స్టేట్స్లో ఉండే ఎంప్లాయీస్, లేబర్స్ అటువంటి వాళ్ళకి ఈ కార్డు లేని వాళ్ళందరికీ ఈ పథకం ద్వారా సో వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఉచితంగా చేస్తున్నారు. దీనిలో దీనికి సంబంధించి నారాయణ జనరల్ హాస్పిటల్లో ఇప్పుడు general medicine speciality, general surgery, orthopaedic కీళ్ళ వ్యాధులు, తర్వాత చిన్నపిల్లల జబ్బులు, తర్వాత పల్ pulmonology, obstetrics and gynaecology, dermatology, psychiatry, ఈ అన్ని విభాగములందు ఎటువంటి జబ్బులు ఉన్నా కూడా వాటన్నిటికీ కూడా సాధారణ పరీక్షలతో పాటు సో వాటికి సంబంధించిన అన్ని వైద్య అన్ని వైద్యం వైద్యాలు శస్త్ర శస్త్రచికిత్సలతో పాటు వీటన్నిటిని కూడా అతి తక్కువ ఖర్చుతో రాయితీగా ఎప్పటి నుంచో పది సంవత్సరాల నుంచి అందిస్తున్నాము. సో ఆరోగ్యశ్రీ కార్డు లేని వాళ్ళందరూ ఈ సదుపాయం ద్వారా చాలామంది ఇప్పటిదాకా లబ్ధి పొందారు. ఇప్పుడు కూడా కంటిన్యూస్గా అంటే టెన్ ఇయర్స్ నుంచి నారాయణ ఆరోగ్యమస్తునే కాకుండా దాంతోపాటు నారాయణ మాతృసేవ ద్వారా కూడా డెలివరీస్ అందరికీ ఫ్రీగా చేయడము, ఆ ఫ్రీ చేసే దాంతో ఫ్రీతో పాటు సో మూడు వేల రూపాయలు ప్రతి గర్భిణీ స్త్రీకి వాళ్ళ ఖర్చులకు అయ్యేటట్లుగా అవి కూడా అందిస్తున్నాం. దీంతో పాటు ఒక బేబీ కిట్ కూడా, బేబీ కిట్, సో ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా బేబీ కిట్ ఫ్రీగా వచ్చేదానికి ఎన్నో సంవత్సరాల కింద ముందే అంటే పది సంవత్సరాల క్రితమే ఈ బేబీ హెల్త్ కిట్ కూడా అందిస్తున్నారు. సో వాళ్ళతో పాటు నారాయణ శిశు సంరక్షణ పథకం కింద సో పుట్టిన పిల్లలకి, ఆ పురిటి పిల్లలకి అందరికీ ఎన్ఐసియు సేవలు కానీ పదిహేను రోజుల పాటు ఫ్రీ ట్రీట్మెంట్ కూడా అందిస్తున్నారు. సో డిశ్చార్జ్ అయ్యేటప్పుడు కూడా వాళ్ళు డాక్టర్ కన్సల్టేషన్ ఫ్రీగా ఇస్తున్నారు. ఈ అన్ని పథకాల ద్వారా పది సంవత్సరాల నుంచి ఈ సాధారణ ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా సో ఎన్నో చికిత్సలు సామాన్య ప్రజానీకానికి అందుబాటులో ఉండేటట్లు మా మేనేజ్మెంట్ డాక్టర్ పొంగూరు నారాయణ గారు అందించడం మా గర్వకారణం.
నమస్కారం, నేను డాక్టర్ సునంద, ఎండోక్రైనాలజీ డిపార్ట్మెంట్ హెచ్ఓడిగా వర్క్ చేస్తున్నాను. ఈ ఈ పేషెంట్ థైరాయిడ్ గడ్డలు ఉన్న పేషెంట్ మాకు జనరల్ సర్జరీ నుంచి రెఫరల్ వచ్చినప్పుడు చాలా థైరాయిడ్ గడ్డలు కణితులు కణితులుగా అంటే multinodular goitre with hyper thyroidism ఉంది. ప్లస్ పేషెంట్ కూడా థైనమైడ్స్ అనే డ్రగ్స్ వాడుతుంది, యాంటీ యాంటీ థైరాయిడ్ డ్రగ్స్ అవి అవి ఇచ్చి you thyroid చేసిన తర్వాత సర్జరీ చేస్తాం మామూలుగా. కాకపోతే ఈ డ్రగ్స్తో సైడ్ ఎఫెక్ట్స్ చాలా రేర్గా వస్తాయి. ఇన్ జనరల్గా జాండీస్ చూస్తుంటాము ఈ డ్రగ్స్ వల్ల. కానీ ఈ తెల్ల కణాలు అనేవి తగ్గిపోవడం అనేది ఏ గ్రానులోసైటోసిస్, ఇది చాలా రేర్గా ఉంటుంది. ఈ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినప్పుడు యాంటీ థైరాయిడ్ డ్రగ్స్ ఆపేసేయాలి. ఆపేసి ఈ కాంప్లికేషన్ మేనేజ్ చేయడం కూడా చాలా క్లిష్టమైన పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో రేర్ డ్రగ్స్ లోకాల్స్ ఐడిన్ అని, అలాంటి లిథియము, ఇట్లాంటి డ్రగ్స్ అన్నీ వాడి with support of our team doctor Kashyap, doctor Anil, మా టీం అందరి సపోర్ట్తో మేము ఈ పేషెంట్ని స్టేబుల్ చేసి సర్జరీ వాళ్ళకి మళ్ళీ ఈ రెఫరల్ ఇవ్వడము, వాళ్ళ సర్జరీ చేయడం జరిగింది. సర్జరీ తర్వాత కూడా వాళ్ళకు వచ్చే కాంప్లికేషన్స్, హైపోకాల్సిమియా ఇలాంటివి అన్నీ రాకుండా పేషెంట్ని స్టేబుల్గా పెట్టి ప్రజెంట్ ఆ పేషెంట్ చాలా హ్యాపీగా డిశ్చార్జ్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Krishna Chaitanya, anaesthesia department professor and H O D. ఈ పేషెంట్ మన దగ్గరికి ఆ మత్తు సర్జరీ డిసైడ్ అయ్యాక మత్తు పరీక్షకు ముందు ఒకటి రెండు రోజుల ముందు వస్తారు. సో వాళ్ళని పరీక్ష చేసినప్పుడు ఈ పేషెంట్ చాలా పెద్ద థైరాయిడ్ గ్లాండ్ అనమాట, చాలా పెద్ద గడ్డ అది. సో ఇటువంటి పేషెంట్స్కి ఆపరేషన్ చేసే సమయంలో మత్తు ఇచ్చేటప్పుడు పెద్ద మత్తు అంటాం, జనరల్ అనస్థీషియా ఇస్తాం వీళ్ళకి. ఈ జనరల్ అనస్థీషియా అప్పుడు చిన్న గడ్డలైతే పెద్దగా ఇబ్బంది లేకుండా పెద్ద మత్తు ఇచ్చేయడం సర్వసాధారణం. బట్ ఇటువంటి పెద్ద గడ్డ వంటి ఆపరేషన్స్ జరుగుతున్న సమయంలో అత్యాధునిక పరికరాలు అవసరం అవుతాయి. అంటే ఫైబర్ ఆప్టిక్ లెరింగోస్కోప్ లేదా వీడియో లెరింగోస్కోప్, అవి మన నారాయణ హాస్పిటల్లో అవైలబిలిటీ ఉండడం వలన వీటిని ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా పెద్ద మత్తు ఇవ్వడము జరిగింది, ఇవ్వగలిగాము సక్సెస్ఫుల్గా. రెండోది, ఆపరేషన్ జరిగేటప్పుడు థైరాయిడ్ ఎక్కువ ఉండే, హార్మోన్స్ ఎక్కువ ఉండే పేషెంట్స్లో మత్తు అనేది చాలా జాగ్రత్తగా కంట్రోల్డ్గా ఇవ్వవలసి వస్తుంది. వాళ్ళకి ఆ కంట్రోల్డ్గా ఇవ్వడానికి దానికి కూడా పరికరాలు ఉంటాయి, అత్యాధునిక పరికరాలు, అంటే న్యూరోమస్కులర్ మానిటరింగ్ అంట. సో అది కూడా మనకు అవైలబిలిటీలో ఉండడం వలన ఈ పేషెంట్కి నిరంతరం ఆపరేషన్ జరిగినంతసేపు దాన్ని పెట్టుకొని ఆ మానిటర్ని యూజ్ చేస్తూ ఎంత మోతాదులో మత్తు ఇవ్వగలమో అంతవరకే ఇచ్చి ఆపరేషన్ సక్సెస్ఫుల్గా అయ్యేటట్లు చేయగలిగాము. రెండోది, ఆపరేషన్ జరిగేటప్పుడు పెద్ద కణాలు, పెద్ద గడ్డలు చేసేటప్పుడు రక్తము పోకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అవి expert hands like doctor Mahidhar sir, surgery surgeon and Harish వాళ్ళ వల్ల, రెండోది మా టీం డాక్టర్ రజిత మేము మా డిపార్ట్మెంట్ ద్వారా తగు జాగ్రత్తలు తీసుకొని బ్లడ్ ప్రొడక్ట్స్ లాంటివన్నీ అవైలబిలిటీలో ఉండడం వల్ల ఎక్కువ ప్రాబ్లం కాకుండా ఆపరేషన్ సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలం. అండ్ పేషెంట్ కూడా సక్సెస్ఫుల్గా రికవర్ అయింది. దీనికి తోడు ఐసీయూ కేర్ చాలా ఎఫెక్టివ్గా ఉండడం వల్ల పేషెంట్ ఆపరేషన్ అయిన తర్వాత ఆవిడకి పెద్దగా ఇబ్బంది లేకుండా, రెండోది నొప్పి లేకుండా ఉండడానికి మన దగ్గర అల్ట్రాసౌండ్ గైడెడ్ బ్లాక్స్ అంటాం, ultrasound guided erector spinae block. అది దేశంలోనే అతి తక్కువ హాస్పిటల్స్లో చేస్తుంటారు. అవి చేయగలిగిన అనుభవం మన హాస్పిటల్లో ఉండే మత్తు వైద్య విభాగంలో ఉన్న డాక్టర్స్కి ఉన్నది. సో ఈ పేషెంట్కి ఆ బ్లాక్ కూడా ఇచ్చి ఆపరేషన్ అయిన తర్వాత ఎక్కువగా నొప్పి లేకుండా జాగ్రత్తగా చేయడం జరిగింది. దీనివల్ల పేషెంట్ మల్టీ డిసిప్లైనరీ అప్రోచ్ అంటాం, అంటే multiple departments like general surgery department, ముందు ఆపరేషన్ ముందు endocrinology department doctor Sunanda madam and doctor Kashyap, and మా అనస్థీషియా విభాగం అండ్ ఐసీయూ టీమ్, వీళ్ళందరి మల్టీ డిసిప్లైనరీ అప్రోచ్తో పేషెంట్ సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ అవ్వగలిగారు. Thank you.
Sir మీకు అందరికీ.
గట్టి
నాది జిల్లాలో సార్, కడప మైదుకూరు అనుకొని. నాకు చాలా చాలా పెద్దగా ఉంది సార్. చాలా చాలా పెద్దగా అంటే నేను చెన్నై పోయినా సార్. చెన్నై నుంచి హైదరాబాద్ పోయినా సార్. చాలా క్యాన్సర్ అని భయపడి అక్కడెక్కడ సంవత్సరం రెండేళ్ళు తిరిగిన సార్. తిరిగిన తర్వాత ఇంకా పోలే సార్. పొద్దుటూరులో పోయింటే ఒకసారి ఉండి భలే చూసుకుంటారు నాన్న హాస్పిటల్ అని సార్ చెప్పినాడు సార్. చెప్పింటే ఇంకా పొద్దుట నుంచి ఇట్టే కేవలం నిలబడిపోయినా సార్. హోమియో తీసుకొని ఇక్కడ వచ్చిన సార్. వచ్చిన తర్వాత నన్ను పెద్ద ఏసీలో పెట్టినారు సార్ వారం పది రోజులు. ఇక్కడ కృష్ణ సార్ అని మంచి మాన మంచి దేవత ఆయన సార్. అందరూ దేవతలే సార్. నన్ను లక్షణంగా బాగా చూసుకున్నారు. ఆడ వచ్చిన తర్వాత నువ్వు నెలకు రెండు నెలలకు రాపన్నాడు కృష్ణ సార్. సార్ వచ్చినా మళ్ళా నువ్వు నీకు చాలా చాలా పెద్దగా ఉంది, కష్టమవుతుంది, నువ్వు రెండు నెలలు తిరగాలన్నారు సార్. తిరిగిన తర్వాత ఇంటికి పోయి రెండేళ్ళు రాలే సార్ నేను భయపడి. రెండేళ్ళ తర్వాత మళ్ళా వచ్చిన సార్ కృష్ణ సార్ అని కలిసిన, నువ్వు నేను చెప్పిన టయానికి వచ్చే నీకు అంత చాలా చాలా పెద్ద గడ్డ తీసేస్తా ఉన్నారు సార్. రెండు నెలల తర్వాత తర్వాత తిరిగిన తర్వాత నీకు జనవరి నెలలో చేస్తాము, నువ్వు బాగా తిండి తిండిరా అన్నాడు సార్. కృష్ణ సార్ ఆయన దేవుడు. వచ్చిన తర్వాత ఆమె నా మళ్ళా నువ్వు జనవరి నెల పోయినాక మళ్ళీ రెండు నెలలు తిరగాలన్నారు సార్. వచ్చిన నారాయణ హాస్పిటల్ సార్. వచ్చిన తర్వాత రెండు నెలల తర్వాత మళ్ళీ అడ్మిట్ చేసుకున్నాడు. నీకు బెడ్ లేదని బెడ్ ఎక్కించినారు సార్. చాలా మంచోళ్ళు సార్, దేవతలు సార్ వీళ్ళు అందరూ, డాక్టర్లు కాదు సార్. నాకైతే మా బాగా చూసుకుంటున్నారు సార్.
ఫ్రీ ఫ్రీగా అయిందండి.
ఇప్పుడు ఎట్టుంది చేసినాక, ఆపరేషన్ చేసినాక?
ఇప్పుడు ఫ్రీగా ఉంది సార్. నాకు అంత గడ్డ తీసేసినారు.
ఖర్చు కాలేదు.
బాగా ఆనందంగా ఉండ సార్. నాకు ఏం లేదు మింగడానికి కానీ నన్ను లక్షణంగా చూసుకొని బాగా డిశ్చార్జ్ చేసినారు. నాకు చాలా చాలా బాగుంది సార్, ఆనందంగా ఉంది. నాకు తీసేసినారు గడ్డ గడ్డ ఏం నొప్పి గిప్పి ఏం లేదు, బాగుంది సార్ నాకు. అందరికీ నమస్కారం.
ఫ్రీ.
ఆరోగ్యశ్రీ ఆ మందులు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.